మన పరిసరాలను, గ్రామాలను, పట్టణాలను పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని, ఇది ప్రతి ఒక్కరి కనీస బాధ్యత అని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్, స్థానిక MLA Arani Srinivasulu, municipal corporation commissioner Maurya సంయుక్తంగా పేర్కొన్నారు.
ప్రతి సంవత్సరం గాంధీ జయంతిని పురస్కరించుకుని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాల మార్గదర్శకాల మేరకు అన్ని రంగాల వారిని, స్టేక్ హోల్డర్స్ ను భాగస్వాములను చేసుకుంటూ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాలు ప్రతి సంవత్సరం నిర్వహించుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఈ స్వచ్ఛతా హీ సేవ 2024 కార్యక్రమంలో భాగంగా 2 వారాల ముందు నుండి కార్యక్రమాన్ని మొదలుపెట్టి ప్రతిరోజు వివిధ రకాల కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. అందులో భాగంగా నేడు Tirupati నియోజకవర్గంలో వినాయక సాగర్ చుట్టూ Tirupati ఎమ్మెల్యే, మున్సిపల్ కమిషనర్ వారితో కలిసి వాకర్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో మున్సిపల్ కార్పొరేషన్ వారి సహకారంతో ఒక పారిశుధ్య డ్రైవ్ను, అవగాహన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందన్నారు. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో గడచిన 2 వారాల్లో ఎన్నో రకాల కార్యక్రమాలు చేశామని, అందులో భాగంగా మనం ఈ పారిశుధ్య డ్రైవ్ చేపట్టి చాలా సంవత్సరాల నుండి ఉన్న చెత్త నిల్వలను తీసేయడం జరిగిందని, మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించామని, చిన్నపిల్లలు, యువతలో స్వచ్ఛత మీద రకరకాల పోటీలు నిర్వహించడం జరిగిందని, అందులో గెలుపొందిన వారికి రేపు బుధవారం మున్సిపల్ కార్పొరేషన్ వారి ఆధ్వర్యంలో కచ్చపి ఆడిటోరియంలో బహుమతులు అందజేయడం జరుగుతుందని తెలిపారు. రూరల్ పరిధిలో డిపిఓ ఆధ్వర్యంలో పోటీలో గెలుపొందిన వారికి బహుమతులు అందజేయడం కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుందని తెలిపారు. పారిశుధ్య కార్మికులకు ఆరోగ్య పరీక్షలు నిర్వహించి వారందరికీ కార్డులు ఇవ్వడం జరిగిందని తెలిపారు. వారు నిర్వర్తిస్తున్న వృత్తి వల్ల వచ్చే జబ్బులు రాకుండా నివారించడానికి ఆరోగ్య పరీక్షలు వారికి, వారి కుటుంబ సభ్యులకు నిర్వహిస్తున్నామని తెలిపారు. ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి మార్గదర్శకాల మేరకు పారిశుధ్యం మీద అవగాహన మరియు చర్యలు తీసుకుని Tirupati జిల్లాలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తామన్నారు. Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ గత 15 రోజులుగా Tirupati నియోజకవర్గ పరిధిలో కలెక్టర్, కమిషనర్, పబ్లిక్ హెల్త్, యువత అందరూ పాల్గొని Tirupati ఆధ్యాత్మిక నగరంలో లక్షలాది మంది భక్తులు తిరుమల శ్రీవారిని దర్శనం చేసుకోవడానికి వచ్చి వెళుతూ ఉంటారని, ఎలాంటి జిల్లాలో నగరాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత అధికారులదే కాదు మన అందరిపై ఉందని, ప్రతి ఒక్కరూ వారి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని తెలిపారు. ప్రశాంతమైన Tirupati నగరంలో కలుషితరహితంగా ఉండాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి ముఖ్య ఉద్దేశమని తెలిపారు. ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్లాలన్న ముఖ్య ఉద్దేశంతో ముఖ్యమంత్రి స్వర్ణాంధ్రప్రదేశ్ వంటి కార్యక్రమాన్ని గతంలో కూడా అమలు చేయడం జరిగిందని, నేడు మన ఆధ్యాత్మిక నగరం Tirupati లో నగరపాలక సంస్థ వాకర్స్ అసోసియేషన్ ప్రజల సహకారంతో పరిశుభ్రమైన Tirupati గా ఉంచేందుకు స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాలను ప్రధానమంత్రి ఆశయాలను కొనసాగిస్తూ పారిశుధ్యం, పరిసరాల పరిశుభ్రతపై పిల్లలకు ఆటల పోటీలు నిర్వహించి బహుమతులు ఇవ్వడం జరిగిందని తెలిపారు. మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతూ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో చాలా కార్యక్రమాలు నిర్వహించామని, అందులో భాగంగా ఈరోజు మాస్ క్లీనినెస్ కార్యక్రమం వినాయక సాగర్లో మరియు అన్ని భవన సముదాయాలలో చేయడం జరుగుతోందని తెలిపారు.
రేపు ఉదయం 10:30 గంటలకు కచ్చపి ఆడిటోరియంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో శానిటరీ వర్కర్లు, యూడీఎస్ వర్కర్లను సన్మానించడం జరుగుతుందని తెలిపారు. ఈ 2 వారాల్లో నిర్వహించిన పోటీల్లో గెలుపొందిన వారికి అవార్డులు ఇవ్వడం జరుగుతుందని అన్నారు. శానిటేషన్ అనేది ప్రతి ఒక్కరి బాధ్యత అని, ఇంటింటికి, షాప్ టు షాప్ చెత్తబండి ఆటోలకు చెత్త ఇవ్వాలని, డ్రైన్స్ లో చెత్త వేయరాదని, వర్షాలు వచ్చినప్పుడు డ్రైన్స్ బ్లాక్ అయ్యి మ్యాన్ హోల్స్ నుండి నీరు బయటకు వచ్చేస్తుందని ప్రతి ఒక్కరూ బాధ్యతగా వ్యవహరించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అదనపు commissioner Charan Tej Reddy, deputy commissioner Amaraiah, municipal health officer Anvesh, engineering అధికారులు, ప్రజలు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
స్వచ్ఛతా హై సేవ కార్యక్రమాలు ప్రతి సంవత్సరం నిర్వహించుకోవడం జరుగుతుంది. కానీ ప్రతి సంవత్సరం ఒక 3-4 రోజులు ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. కానీ ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఈ స్వచ్ఛతా హై సేవ కార్యక్రమంలో భాగంగా ఒక ఫోర్ట్ నైట్ అంటే 2 వారాలకు పైమించి ఈ కార్యక్రమాన్ని మనం ఆల్రెడీ స్టార్ట్ చేసి సక్సెస్ఫుల్గా ప్రతిరోజు యాక్టివిటీ కూడా మనము చేస్తూ ఉన్నాము. దాంట్లో భాగంగానే ఈరోజు అక్టోబర్ 1వ తారీఖున మనము Tirupati నియోజకవర్గం వినాయక్ సాగర్ లేక్ చుట్టూ మనము గౌరవ Tirupati నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీనివాసులు గారితో, Tirupati మున్సిపల్ కమిషనర్ మౌర్య గారితో, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వాకర్స్ అసోసియేషన్ వాళ్ళ ఆధ్వర్యంలో మనము కార్పొరేషన్ వాళ్ళ సహకారంతో ఈరోజు ఇక్కడ ఒక క్లెన్లీనెస్ డ్రైవ్ని, అంటే ముఖ్యంగా దీన్ని అవేర్నెస్ కోసం మనము ఇక్కడ చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు మేమందరం ఇక్కడికి రావటం జరిగింది.
అన్ని రంగాల్లో ముందుకు తీసుకురావాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఎప్పటి నుంచో ఒక అనుభవశాలి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు స్వర్ణాంధ్రప్రదేశ్ అని ఎప్పుడో 15-20 సంవత్సరాల ముందు కూడా పెట్టడం జరిగింది. అవన్నింటినీ కూడా క్లీన్ అండ్ గ్రీన్ అని పెట్టడం జరిగింది, చెట్లు నాటడం జరిగింది. ఇటువంటి అన్ని కార్యక్రమాలు ఈ యొక్క ప్రభుత్వం చేపడుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు మన కలెక్టర్ గారు, Tirupati కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, ఇంకా సిబ్బంది, వాకర్స్ అసోసియేషన్ నాయకులు, పబ్లిక్ పార్టిసిపేషన్ కూడా దీంట్లో అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి తిరుపతిని కలుషత లేకుండా ఆధ్యాత్మిక నగరానికి వెలుగు తెచ్చే విధంగా, ప్రపంచ దేశాల్లో తిరుపతిని ఖ్యాతి తెచ్చే విధంగా శుభ్రంగా చేసుకోవాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రధానమంత్రి గారి ఆశయాల్ని కూడా కొనసాగిస్తూ ఈ యొక్క చెత్త క్లీన్ చేశాము. ఈరోజు ఆటల పోటీలు కూడా పిల్లలకు కూడా పరుగు పందాలు పెట్టాము. వాళ్ళకు కూడా ఫస్ట్ ప్రైజ్ 5,000, రెండో ప్రైజ్ 3,000, మూడో ప్రైజ్ 2,000 ఆ విధంగా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా చాలా రకరకాలుగా ఇది పబ్లిక్లోకి అవేర్నెస్ తీసుకొని క్లీన్ అండ్ గ్రీన్ని, స్వచ్ఛత ఈ సేవా కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నామనేసి కూడా తెలియజేస్తున్నాం.
మీ అందరికీ తెలుసు, 2 వారాలుగా మనం స్వచ్ఛత హీ సేవ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాం. చాలా కార్యక్రమాలు కండక్ట్ చేసాము. అందులో భాగంగానే ఈరోజు అక్టోబర్ 1న మాస్ క్లీన్లెస్ ప్రోగ్రామ్ అనేది ఇక్కడ వినాయక సాగర్లో మరియు అన్ని బిల్డింగ్స్లో కూడా చేయడం జరుగుతుంది. సో ఇందులో జిల్లా కలెక్టర్ గారు, Tirupati ఎమ్మెల్యే గారు కూడా పార్టిసిపేట్ చేశారు. రేపు కూడా ఒక కార్యక్రమం మనం 10:30కి కచ్చిపి ఆడిటోరియంలో చేయడం జరుగుతుంది. అందుకు అందరు స్టూడెంట్స్ కూడా ఆహ్వానించాము. సో అందులో ఫెలిసిటేషన్ చేయడం జరుగుతుంది శానిటేషన్ వర్కర్స్కి, యూడిఎస్ వర్కర్స్కి. అలాగే మనము ఈ 2 వారాలలో ఎవరికైతే పోటీలు కండక్ట్ చేసామో వేస్ట్ ఆర్ట్, పరుగు పందాలు, వీళ్ళందరికీ అవార్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది.